హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది నిన్నటి వీడియో అండి. యాక్చువల్గా త్వరగా లేద్దాం అనుకున్నా కానీ చాలా లేట్గా లేచాను. అందుకే ఈరోజు చాలా లేట్గా ఆఫీస్కి కూడా వెళ్ళాను. రోజు ఆఫీస్ నుంచి వచ్చేసరికి కొంచెం లేట్ కూడా అవుతుంది. అసలు లేవాలనిపించట్లేదు, బాగా చలి. పొద్దున్న లేచేసరికి ఈరోజైతే గొంతు మంట, నొప్పి, జలుబు చేసేలాగా అనిపిస్తుంది అనమాట. ఆవిరి పట్టుకుందాం అనుకున్నాను కానీ ఆవిరి కూడా పట్టుకోలేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేస్తున్నాను అనమాట. తొమ్మిదింటికి బయట ముగ్గేసానండి ఈరోజు. యాక్చువల్గా నేను నైన్ ఫిఫ్టీన్ మ్యాక్సిమం వెళ్ళిపోతాను. ఈ మధ్యన కొంచెం కొంచెం కాదు బాగానే లేట్ అవుతుంది. నేను ఆఫీస్కి వెళ్ళేసరికి టెన్ ఫిఫ్టీన్ అలా అవుతుందన్నమాట. మోరోవర్ పండగ అయినా కానీ చాలా ట్రాఫిక్ ఉంటుంది. చాలామంది సారి ఊర్లు వెళ్ళలేదేమో అని అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే రోడ్లన్నీ బ్లాక్డ్, అంటే చాలామంది ఇక్కడే ఉన్నట్టు ఆఫీసులకి వెళ్ళడానికి ఎటు కాకుండా వచ్చింది కదా మధ్యలో ఈ పండగ. నాకు అలా అనిపించింది అనమాట, చాలామంది వెళ్ళలేదేమో అని చెప్పి. చాలామంది ఆఫీసులకు కూడా వెళ్తున్నారు. అయితే నేను అప్పుడు అనుకున్నా, పోనీలే నాతో పాటు చాలామంది ఉన్నారు కదా వెళ్ళకుండా ఉన్నవాళ్ళు అని అనుకున్నాను అనమాట. సో చాలా లేట్గా లేచానని చెప్పాను కదా. ఒక పక్కన వంట చేస్తున్నాను, ఇంకొక పక్కన క్లీనింగ్ కూడా చేసేస్తున్నాను అనమాట. ఇలాంటి టైంలోనే ఫాస్ట్ ఫాస్ట్గా రెండు పనులు కలిపి చేసేయాలి అని అనుకుంటాను. లేకపోతే నాకు కంగారు అయిపోతుంది. కంగారు పడ్ పడుకుంటూ వెళ్ళానంటే డెఫినెట్గా ఏదో ఒకటి అవుతుంది. ఆల్రెడీ నేను రెండు సార్లు పడ్డానని చెప్పాను కదా, ఇంక అప్పటి నుంచి నాకు కూడా భయం అనమాట. ఒకవేళ ఎక్కడికన్నా వెళ్తే కొంచెం ఫాస్ట్గానే బయలుదేరాలి అని అనుకుంటాను అనమాట. ఎస్పెషల్లీ బండి మీద వెళ్తే, ఎందుకంటే నాకు ఆల్రెడీ బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి కాబట్టి. నిన్న ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత కూడా కొంచెం పని చేశానని చెప్పాను కదా, ఇంకా ఆ ల్యాప్టాప్స్ అవన్నీ అలాగే వదిలేసాను అనమాట. ఇంకా అవన్నీ లోపల పెడుతున్నాను, ఇప్పుడే సర్దుతున్నాను. సిక్స్ ఫిఫ్టీన్కి అలా లేచాను అనమాట. ఇవాళ నైన్ ఫార్టీ నైన్ థర్టీ ఫైవ్కి అలాగా బయటికి వెళ్ళాను. ఇంకా గిన్నెలు కూడా ఈ రోజైతే నై డేలోనే కడిగేశాను. కానీ నిన్న పొద్దున్న కడిగినవి ఈరోజు పొద్దున్నడికి సర్దుతున్నాను అనమాట. అసలు టైం సరిపోవట్లేదు. అలా అనుకోకూడదులేండి, నేను కొంచెం లేజీ అయిపోయానులే. కానీ కొంచెం ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, అదొక ప్రాబ్లము. కొంచెం త్వరగా వెళ్ళినా మనం త్వరగా వచ్చామనుకోండి కొంచెం అన్ని పనులు చేసుకోవచ్చు ఈజీగా. అలా లేదు కాబట్టి నేను కూడా కొంచెం లేట్గా వెళ్తున్నాను అనమాట, టైం అడ్జస్ట్ అవ చేసుకోవడానికి. యాక్చువల్గా ఈరోజైతే బ్రేక్ఫాస్ట్గా ఎగ్ తింటున్నాను, ఎగ్ బాయిల్ చేస్తున్నా. అలాగే జీరా వాటర్ కూడా కొంచెం టైం అయిన తర్వాత బాయిల్ చేశాను అనమాట జీరా వాటరు. నేను చెప్పాను కదా నిన్న రాత్రి మా చిన్నక్క ఫోన్ చేసిందని. అయితే నాకు మోషన్స్ అవుతున్నాయి అని చెప్తే మా చిన్నక్క చెప్తుందనమాట, ఫస్ట్ పొట్టను చూసుకో, పొట్ట మంచిగా లేకపోతే ఏది బాగోదు, ఒక డాక్టర్ చెప్పారంట. ఇంకా మా చిన్నక్క అదే చెప్తుంది, ఆ డాక్టర్ గారు చెప్పారు పొట్ట నుంచి అన్నీ వస్తాయంట అని చెప్పి. నాకు కూడా బేసిక్గా కొంచెం హెల్త్ పరంగా ఏమన్నా అయితే టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి జీరా వాటర్ అవన్నీ ఇంకా మళ్ళీ తాగడం స్టార్ట్ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇంకా ఎగ్ బాయిలింగ్కి అన్నం వండేస్తున్నాను, అవన్నీ పెట్టేశాను కదా గ్యాస్ మీద. ఇంకా ఒక పక్కన క్లీనింగ్ కూడా చేస్తున్నానని చెప్పాను కదండి, రెండు ఈక్వల్గా చేసేస్తున్నాను అనమాట. టైం వేస్ట్ చేసుకోవడం దేనికి, అసలే లేట్గా లేచాను, లేజీగా ఒకటి ఉంది, కళ్ళంతా నొప్పులు, కళ్ళు నొప్పులు వస్తున్నాయి, అదేంటో తెలీదు. ఆఫీస్లో కూడా చాలా ప్రెషర్గా అనిపిస్తుంది, కళ్ళు నొప్పులు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా లోపల తుడిచేసి బయట కూడా తుడుస్తున్నా. నా ఫేవరెట్ ప్లేస్ అంటే ఇదే, నా కారిడార్లో చెప్పుల స్టాండ్ ఉంటుంది. చెప్పుల స్టాండ్ మీద నేను మొక్కలు కూడా పెట్టాను, ప్లస్ దాని పక్కన అటు ఇటు కూడా మొక్కలు పెట్టాను. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది లుక్ అందంగా. ఇంకా ఇంకొక పక్కన కూడా ఇలాంటి పొడుగు కుండీనే పెట్టాను, కానీ అందులో మొక్కలు పక్షులు కూర్చుండటం వలన చచ్చిపోయినాయి అనమాట. ఇంకా తీసుకెళ్ళి అటువైపు బాల్కనీలో పెట్టాను. అందులో కూడా ఏదో ఒక క్రాటన్ వేద్దామనే అనుకుంటున్నాను. అలా వేసి మళ్ళీ ఇలాగే పెడదాము చెప్పుల స్టాండ్ మీద అని అనుకుంటున్నాను అనమాట. ఇందులో అరేకా పామ్, వాండరింగ్ ఇజ్యూ, ఇంకా ఏవో క్రాటన్ మొక్కలు ఫ్రీగా వచ్చినాయి అనమాట, అవి పెట్టేశాను. ఇంకా వంట సెక్షన్కి వెళ్తే ఈరోజు బెండకాయ పులుసు పెడదామని డిసైడ్ అయ్యాను. నేను మొన్న ఫ్లిప్కార్ట్లో తెప్పించానని చెప్పాను కదా ఉల్లిపాయలు కట్ చేసుకునేది. ఉల్లిపాయలే కాదు, టమాటాలు కానీ చిన్న చిన్న ముక్కలుగా ఏవైనా కట్ అవ్వడానికి ఇలాంటిది పనిచేస్తుంది కదా.
ఫోర్ నైంటీ నైన్ రూపీస్ ఉంది దీని మీద. నిజంగా ప్రైస్ ఎంత ఉంటుంది అనేది నాకు కూడా అంత ఐడియా లేదు, కానీ ఎయిటీ రూపీస్కి వచ్చింది ఫ్లిప్కార్ట్. మొన్న గ్రోసరీస్ ఆర్డర్ చేశాను కదా, అప్పుడు నాకు బేసిక్గా ఇవన్నీ యూస్ చేయడం తెలీదు, అందుకే దీన్ని ఒకసారి టెస్ట్ చేస్తున్నా ఎలా ఉంటుంది అనేది చెక్ చేయడానికి అనమాట. సో బ్లేడ్స్ అవన్నీ కూడా షార్ప్గానే అనిపించింది. త్రీ బ్లేడ్స్ ఉన్నాయి. దీన్ని ఎలా లాగాలనేది ఫస్ట్ అయితే తెలియలేదు. తర్వాత దీనికి అతుక్కుని ఉంది కదా, దాన్ని పట్టుకొని లాగాలన్నమాట. సో ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేయడం స్టార్ట్ చేశాను. నాకు పెద్ద ముక్ అంటే యాజ్ it is రెండు ముక్కలుగా చేసేసి వేయాలా లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా వేయాలా అనేది తెలియదు కాబట్టి నేనైతే ఒక ఉల్లిపాయని ఐదారు ముక్కల్లాగా కట్ చేసి వేసాను అనమాట. ఎక్సర్సైజ్ ఎవరికైతే కావాలి అని అనుకుంటామో చేతులకి, వాళ్ళు ఇది కనుక లాగితే ఒక పది ఉల్లిపాయలకి మంచిగా ఎక్సర్సైజ్ అవుతుంది హ్యాండ్స్కి. నాలాగా చేతులు ఎవరికన్నా లావుగా ఉంటే ఇదైతే బాగా పనిచేస్తుంది. ఎంత సేపు అంటే ఒక మినిమం ఒక టూ మినిట్స్ అన్నా ఇలా అనుంటాను. మంచిగానే చిన్న చిన్న ముక్కలుగా మంచిగా అయింది, బాగుంది. నాకైతే మంచిగా ఉపయోగపడుతుంది అని అనిపించింది. కాకపోతే ఇది ప్లాస్టిక్ కదా, అది ఒక్కటే ఆలోచిస్తున్నా. కింద పడిందంటే ఇంక పనికిరాదనమాట. ఈ ఎలాస్టిక్ లూజ్ అయినా పనికిరాదు, చూడాలి ఇంకా. సో మంచిగానే అనిపించింది నాకైతే. ఇదైతే ప్రిఫరబుల్లే. ఇది పనిచేయదు మన ఇంటికి వచ్చేసరికి అని అనుకున్నాను, కానీ బాగానే పనిచేసింది. చాలా చిన్న చిన్న ముక్కలుగా ఫైన్లీ చాప్డ్ అనమాట. టమాటా కూర వండుతాను కదా నేను ఎక్కువగా, టమాటా కూర అప్పుడు కూడా ఈ చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలతో పాటు చిన్న చిన్న టమాటా ముక్కలు కూడా వేస్తే భలే ఉంటుంది అని అనిపించింది అనమాట. ఈరోజైతే బెండకాయ పులుసు పెడుతున్నాను. చెప్పాను కదా ఇందాక బెండకాయ పులుసు. ఇవి గంట సేపు మగ్గుతాయేమో అనుకున్నాను, కానీ చాలా ఫాస్ట్గా మగ్గిపోయినాయి. మనకి గ్యాస్ సేవ్ అవుతుంది, మనకి ఎక్సర్సైజ్ అవుతుంది, అన్ని విధాలుగా మంచిగానే అనిపించింది నాకైతే. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బెండకాయ ముక్కలు కట్ చేసేస్తున్నాయి, గమ్మున మగ్గిపోతున్నాయి కదా అని చెప్పి. మామూలుగా కట్ చేయలేదు ఈరోజైతే, అన్ఈవెన్గా చిన్న చిన్న ముక్కలు పెద్ద పెద్ద ముక్కలు అలా ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తాను అనమాట. టైం అయిపోతుందో పక్కన ఓ పక్కనేమో ఇవి మగ్గిపోతున్నాయి. ఒక పక్కన చింతపండు కొంచెం వేడి చేశాను అనమాట నీళ్ళల్లో వేసి, ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా, అది గట్టిగా ఉంటుంది, పులుసు మళ్ళీ పోయడానికి ఉండదు అని చెప్పి చింతపండు పక్క గిన్నెలో నీళ్ళు వేసి బాయిల్ చేశాను కొంచెం. ఇంకా అన్నం ఉడికిపోయింది, వెనకాల నుంచి కింద ఇటువైపుకి తీసుకొని వచ్చేసాను అనమాట కూరని. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కూర పొయ్యి మీద వేసేసి ఇంకా వెళ్ళి ఇల్లు ఊడ్చుకోవాలి. చెప్పాను కదా నైన్ ఓ క్లాక్కి ముగ్గేశాను బయట. ఈరోజు చాలా లేట్ అయిందనమాట. యాక్చువల్గా నేను చింతపండు ఇలాగా పెట్టడం కూడా నాకు ఇష్టం ఉండదు, అంటే టైం వేస్ట్ అని నా ఫీలింగ్. చింతపండు గుజ్జు తీసుకొని ఒక్కటేసారి ఒక నెల రెండు నెలలు వచ్చేలాగా పె పేస్ట్ మనం పెట్టుకుంటే మంచిగా హెల్ప్ అవుతుంది మనకి ఇలాంటి కంగారు కంగారు టైంలో అని నా ఒపీనియన్ అనమాట. నెక్స్ట్ టైం చూపిస్తాను నేను ఎలా చేస్తాను అనేది. ఇప్పుడు నా దగ్గర కూడా చింతపండు అయిపోయింది, తెప్పించాలి నేను కూడా. మందులైతే వేసుకుంటున్నాను, మోస్ట్లీ నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు. థైరాయిడ్ ఉంది నాకు, థైరాయిడ్ మందులు వేసుకుంటాను అనమాట. ఇది నాకు గుర్తొచ్చినప్పుడు వేసుకుంటాను, పొద్దున్నే వేసుకోను. నాకు గుర్తొచ్చినప్పుడు, లేకపోతే రెండు మూడు రోజులు మానేసి నాలుగో రోజు అలా వేసుకుంటాను అనమాట. ఇంకా ఇల్లు ఊడ్చేసిన తర్వాత మొక్కలకి నీళ్లు పోస్తున్నా. అటు ఆల్రెడీ కారిడార్లో పోసేసాను, ఇంకా ఇక్కడ కూడా నీళ్లు పోసేసి తడిగుడ్డలతో తుడుద్దాంలే తర్వాత అని ముందైతే మొక్కలకి నీళ్లు పోసేస్తున్నా. మొత్తం పనంతా అయిపోయిన తర్వాత లంచ్ బాక్స్ పెట్టుకుంటున్నాను అనమాట. నేను మీకు చెప్పాను కదా నూకలు తెప్పించాను అని, ఏంటో అసలు ఇప్పుడు కూడా నాకు అది ఎలా తెప్పించాను అనేది రోజు ఇది వండితే వండేటప్పుడు ఏంటో ఇది ఎందుకు తెప్పించాను అని అనిపిస్తుంది అనమాట. కానీ పాడేసుకోలేం కదా. ఇది కూడా తక్కువ రేట్ ఏం లేదండి, ఐదు కేజీల బ్యాగ్ నాలుగు వందల చిల్లర ఉంది తెలుసా. ఇవి కూడా రేట్ ఎక్కువ, సోనా మసూరి బ్రోకెన్ రైస్ అనమాట ఇది. సో పెరుగన్నం కూడా కంపల్సరీ అనమాట నాకు. ఆల్రెడీ కూర పెట్టేశాను బాక్స్లో, ఇంకా పెరుగన్నం కూడా పెట్టుకొని ఇంకా లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేసాను. జీరా వాటర్ తాగాను ఈరోజు అని చెప్పాను కదా. యాక్చువల్గా ఒక గ్లాసెడ్ నీళ్ళల్లో నేను జీరా వాము వేసి మిక్సీ పట్టాను అనమాట పొడి. ఆ పొడి ఉంది నా దగ్గర ఆల్రెడీ. సో ఆ పొడి వేసి మంచిగా ఈ వాటర్ని బాయిల్ చేసి ఆ పొడిలో అవి తాగుతున్నాను అనమాట. పొద్దున కానీ సాయంత్రం కానీ ఏదో ఒక టైంలో తాగుదామని డిసైడ్ అయ్యాను ఇంక ఇప్పటి నుంచి. ఇలా తాగితే మనకి డైజెషన్ మంచిగా అవుతుంది, ప్లస్ వెయిట్ లాస్ కూడా అవుతామంట. అది నాకు తెలియదు కానీ ట్రై చేయాలి. మనకి బేసిక్గా నేనైతే ఎక్కువ వాటర్ తాగను, అది కూడా ఒక మైనసే. కానీ కొంచెం ముఖానికి గ్లో ఇస్తుంది, స్కిన్కి మంచిగా ఉంటుంది అని చాలామంది అంటున్నారు. యూట్యూబ్లో కూడా చూశాను నేను. బేసిక్గా నేను యూట్యూబ్లో చూసే ఈ పొడిని కూడా తయారు చేశాను అనమాట. నాకైతే మంచిగానే ఉంది. మంచి ఎప్పుడు విషంలాగానే ఉంటుంది కదండి. ఇంకో ఇంకా అది తాగలేము అని అనుకున్నా కానీ తాగాలన్నమాట. ఈరోజైతే ఈ రెండు తీసుకున్నాను. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు గటగటా తాగేసి చిన్నగా వేడిగా ఉన్నప్పుడు తాగేసి వెళ్ళిపోవడమే అనమాట. ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఇది సాయంత్రం వచ్చిన తర్వాత ఇది రాత్రి అనమాట. ఆల్మోస్ట్ నేను ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అలా వచ్చాను ఇవాళ. ఇంకా గిన్నెలు ఉన్నాయి, పొద్దున్న గిన్నెలు కడగలేదన్నమాట. అవి కడిగేసి బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసి ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఆల్మోస్ట్ టెన్ టు టెన్ అలా అయింది. పది నిమిషాలు తక్కువ పది అయ్యిందనమాట. నాకు ఆల్రెడీ ఇంట్లో ఒక ల్యాప్టాప్ ఉంటుంది, నా పర్సనల్ ల్యాప్టాప్. యాక్చువల్గా అది జీమెయిల్తో పని ఉందన్నమాట నాకు. అందుకని ఇది ఆన్ చేస్తానికి కుస్తీలు పడుతున్నా. కుస్తీ ఏం పట్టక్కర్లేదు, కాకపోతే అది ఆన్ అవుతుంది. జీమెయిల్ పాస్వర్డ్ అడుగుతుంది, అదేంటో నాకు కూడా తెలీదు. ఇదేంట్రా బాబు మళ్ళీ పాస్వర్డ్ అడుగుతుంది, పాస్వర్డ్స్ గుర్తుండవు నాకు బేసిక్గా, చూడాలి అని చెప్పి ఇంకా అది ఆన్ అయితే చేసి బయట తలుపులు వేసేస్తున్నారు. పది అయిపోయింది కదా టైము, తలుపులు వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు కొంచెం ఆఫీస్ పని కూడా ఉంది, ఆఫీస్ ల్యాప్టాప్ కూడా ఆన్ చేయాలి. నా పర్సనల్ ల్యాప్టాప్ ఏమో నాకు జీమెయిల్లో ఒక పని ఉందన్నమాట, అందుకోసమని ఆన్ చేశాను. జీమెయిల్ ఓపెన్ అవ్వట్లేదు అని చెప్పి ఇంకా మొబైల్లోనే చేసుకున్నాను తర్వాత. కానీ ల్యాప్టాప్ అయితే కొంచెం ఫ్రీగా కూడా ఉంటుంది, పెద్ద స్క్రీన్ ఉంటుంది కదా, ఫోన్ ఏమో చిన్న స్క్రీన్ ఉంటుంది, అది చూడడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అసలే కళ్ళు కూడా నొప్పులు వస్తున్నాయని చెప్పాను కదా, అది పాస్వర్డ్ అడుగుతుంది ఏంట్రా బాబు అని ఆలోచించుకుంటా ఆఫీస్ ల్యాప్టాప్ తేడానికి వెళ్తున్నాను అనమాట. ఇంకా రెండు ల్యాప్టాప్స్ ఆన్ చేసుకుని ఇక్కడ కూర్చున్నాను. ఈ లోపల చపాతీలు తీసుకొని వచ్చాను వచ్చేటప్పుడు. ఇంకా చపాతీలు వేడి వేడి చపాతీలు ఇస్తారు వాళ్ళు. మన ఇంటికి వచ్చి మనం అవి తినేటప్పటికి చల్లగా అయిపోతాయి. అట్టు రొట్టి రొట్టె ముక్కలు, ఎండిపోయిన రొట్టె ముక్కలు ఉంటాయి కదా, అలాగ అయిపోతాయి అన్నమాట. ఇంకా తప్పదు అవి తినాలి. కానీ విజయవాడ అంటే బాగా చేస్తారు వాళ్ళు, అక్కడి నుంచే తీసుకొని వస్తాను నేను. చాలా బాగా చేస్తారు వాళ్ళు.
యాక్చువల్గా చపాతీలు కానీ కర్రీస్ కానీ చాలా బాగా చేస్తారనమాట. చిక్కుడుకాయ టమాటా కూర ఈరోజు. పొద్దున్న నేను బెండకాయ పులుసు పెట్టాను కదా, అది కొంచెమే ఉంది. చిక్కుడుకాయ టమాటా తెచ్చాను అనమాట. బాగుంటాయి వాళ్ళ దగ్గర, వాళ్ళ పిల్లలు కూడా అక్కడే తింటారు. సో మనకు కూడా సేఫే కదా అని నేను అలా కూడా ఆలోచించి తీసుకొని వస్తాను అనమాట. అక్కడ ఎప్పుడూ అక్కడే మ్యాక్సిమం ఈ మధ్యన తీసుకొని వస్తున్నాను. మెత్తగా ఉంటాయి చపాతీలు ఇంట్లో చేసుకున్నట్టు. మా అన్నయ్య తిన్నాడు, మా అన్నయ్య కూడా ఇదే మాట అన్నాడు అనమాట. ల్యాప్టాప్స్ మీద చూస్తున్నా ఇంకా ఇదేంట్రా బాబు జీమెయిల్ ఓపెన్ అవ్వట్లేదు, అదొక టెన్షన్ వచ్చేస్తుంది నాకు బేసిక్గా. ఇది లెనోవో, ఇది ఒక పని కోసం కొన్నాను. థర్టీ త్రీ థౌజండ్ ఎంతో, టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆ టైంలో, టెన్ ఇయర్స్ అయిపోయింది. కానీ నన్ను మోసం చేశారు తెలుసండి వాళ్ళు. యాక్చువల్గా వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దాము అని చెప్పి ల్యాప్టాప్ కొన్నాను. మోరోవర్ వాళ్ళు నాకు నా ఎక్స్ కొలీగ్ అనమాట, వాళ్ళ co sister work from home options ఇస్తుంది అంట, అందుకని నేను కొనుక్కున్నా. సో డబ్బులు కూడా కట్టాను తెలుసా, టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఎంతో. ఎంత మోసం చేశారంటే ఆ పని కోసం నేను ముప్పై మూడు వేలు పెట్టి ల్యాప్టాప్ రెండు వేల రెండు వందలు అక్కడ ముప్పై ఐదు వేలు కట్టాను. ఈ ముప్పై ఐదు వేలు గంగలో పోసిన పన్నీర్ లాగా <laughs> అయిపోయిందనమాట. అసలు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటేనే నమ్మకం లేదు నాకు. ఇంకా అప్పుడు కూడా నేను నమ్మలేదు, కాకపోతే నా కలీగ్ కదా అని చెప్పి నమ్మాను అనమాట. నమ్మితే ఇలా ముంచేశారు వాళ్ళు అనవసరంగా. నేను ప నేను చేసిన పనికి at least thousand rupees twelve hundred రావాలి, అది కూడా ఇవ్వలేదు తెలుసా వాళ్ళు. ఇంకేం చేస్తాం, వాళ్ళతో ఫైట్ చేయలేం కదా. అప్పుడు నేను విజయవాడలో ఉన్నాను, వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు. ఒకవేళ నేను కూడా హైదరాబాద్లో ఉండుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా అడిగేదాన్ని డబ్బుల విషయంలో అయితే. నేను డబ్బులు ఎవరికి ఇవ్వనండి బేసిక్గా, నేను ఎవరిని అడగను కూడా. అలాంటిది వాళ్ళు అలా మోసం చేసేసారనమాట. ఏంటో నా లైఫే అలాగుంటుంది అనుకుంటా. నేనేమో అందరినీ నమ్మి డబ్బులు ఇస్తాను, వాళ్ళేమో మళ్ళీ నాకు రిటర్న్ ఇవ్వరు. నాకు అలాంటివి బాగా ఎక్స్పీరియన్స్ అనమాట. అందుకే డబ్బులు ఎవ్వరికి ఇవ్వకూడదని డిసైడ్ అయ్యాను నేను. నేను ఎవరిని అడగను కూడా. నేను డబ్బులు ఒకళ్ళ దగ్గర తీసుకున్నాం అనుకోండి, అది ఇచ్చేంత వరకు వాళ్ళు కంటిన్యూస్గా అడుగుతారేమో అని భయం కూడా నాకు. అయినా నాకు అన్ని ఖర్చులు కూడా ఏమీ ఉండవులేండి, నాకు వచ్చింది చాలా ఇనఫ్ నాకు. ఇది నా పాత ల్యాప్టాప్, కొత్త ల్యాప్టాప్ లాగా దాన్ని ఊరికే తుడుస్తూనే ఉంటాను అనమాట. టైం చూసారా, టెన్ టు లెవెన్, ఇంకా టైం అయిపోయింది పడుకోవడానికి. నీరసం వచ్చేసింది, పడుకుంటున్నాను నేనైతే. రేపటి వీడియోలో రేపు ఏం చేశాను అనేది మీకు షేర్ చేస్తాను. నా వీడియో కనుక నచ్చింది అని అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయాలి అని అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్.